అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నూట ముప్పై ఐదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈ రహస్యాలు అర్థం కావాలంటే ఒక విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. ఏమిటంటే ఆ విషయము? శ్రీమద్ భగవద్గీత అంటే శ్రీమద్ భగవద్గీత అంటే భగవంతుడి యొక్క శ్రీమతము, భగవంతుడి యొక్క విద్య, భగవంతుడి యొక్క గైడెన్స్, భగవంతుడి యొక్క డైరెక్షన్, భగవంతుడి యొక్క ఇన్స్ట్రక్షన్, భగవంతుడి యొక్క ఆదేశము ఏదైతే ఉందో అది నాకు స్పష్టంగా అర్థము కావాలంటే ఒక ముఖ్యమైన విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఏమిటండి అది? కేవలము శ్రీ భగవాను వాచ అనబడే ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాల్లో మాత్రమే లభిస్తుంది. ఈ రోజున ఈ విషయాన్ని విస్మరించాము. మనం ఏదైతే భగవద్గీత పట్ల మన భావన ఉన్నదో, చాలా దృఢమైనటువంటి భావన ఏదైతే ఉన్నదో, అది మనము ఎప్పుడు కూడా ఈ ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలలో నా యొక్క భావనని సమర్థించే శ్లోకాలు ఎక్కడ ఉన్నాయి అని కానీ మీరు పరిశీలించుకుంటే మీ వరకు మీకే అర్థమవుతుంది. నేను గీత గురించి గీత బయట వెతుక్కుంటున్నాను అంటే ఈ ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు బయట వెతుక్కుంటున్నాను గీత గురించి. ఆ విధంగా ప్రపంచం అంతా ఆ విధంగా అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు తత్వజ్ఞాన కోణంలో అర్థం చేసుకోలేకపోతున్నారు. తత్వజ్ఞాన కోణము అంటే ఆధ్యాత్మిక దృష్టి కోణము, అర్థమైందండి. దానికి ఆధారం ఏంటి? నేను ప్రతి దానికి నేను చెప్పే ప్రతి విషయానికి మీకు భగవానువాచలోని శ్లోకము కానీ పంక్తిని కానీ మీ ముందు ఉంచుతున్నాను. పదవ అధ్యాయంలో ముప్పై రెండవ శ్లోకములో ఏం చెప్పాడు? అధ్యాత్మ విద్యా విద్యానా అన్నాడు. తిరుగులేని తిరస్కరించలేని సత్యం ఏంటంటే నేను గీత ద్వారా బోధించేటువంటి జ్ఞానము ఆధ్యాత్మిక జ్ఞానం, నూటికి నూరు శాతము ఆధ్యాత్మిక జ్ఞానం. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఏంటి? ఆత్మజ్ఞానము, విశ్వాత్మల తండ్రి అయినటువంటి పరమాత్మ యొక్క తత్వము, వారి యొక్క సంపూర్ణ జ్ఞానము, అదేవిధంగా ఈ సృష్టి చక్రములో ఆత్మ పరమాత్మ యొక్క ఎక్కడ మిలనము జరుగుతుంది, ఎక్కడ ఆత్మలు ఒంటరిగా ప్రయాణం చేస్తాయి అన్న విషయాన్ని స్పష్టం చేసే జ్ఞానం.
ఇప్పుడు ఈ అంశాన్ని మనం ప్రారంభించుకుందామండి. మొదటి అంశముగా గత ఎపిసోడ్లో కూడా నేను మనం చర్చించుకున్నాము. గత ఎపిసోడ్లో ఏం చర్చించుకున్నామండి? ప్రపంచంలో ఉన్న మనుషులంతా రెండు వర్గాలుగా విడిపోయారు. రెండు వర్గాలుగా ఉన్నారు, విడిపోవడం కాదు, రెండు వర్గాలుగా ఉన్నారు. అదే విషయాన్ని సమర్థించే మరొక శ్లోకాన్ని మీ ముందుంచబోతున్నాను. అది పదిహేనవ అధ్యాయంలోని పదహారవ శ్లోకం. రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు. పదిహేనవ అధ్యాయంలోని పదహారవ శ్లోకం అన్నమాట. ఒకసారి ఆ శ్లోకాన్ని గమనించండి. వర్గాలు ఎటువంటి వారి గురించి చెప్తున్నాడు భగవంతుడు మీకు అర్థమవుతుంది. పదహారో అధ్యాయంలోని పదహారవ శ్లోకం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షర అక్షర ఏవ చ, క్షర క్షర క్షరశ్చాక్షర ఏవ చ అంటే క్షర అక్షర ఏవ చ, క్షరః సర్వాణి భూతాని తస్థో అక్షర ఉచ్యతే. ఇది శ్లోకం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షరమేవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థో అక్షర ఉచ్యతే. అక్షర ఉచ్యతే. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయండి. ద్వా అంటే రెండు, ద్వావిమౌ పురుషౌ అంటే ఆత్మలు. అర్థమైందండి? ద్వావిమౌ పురుషౌ లోకే అన్నాడు. మళ్ళీ అక్కడ మీరు అక్కడ హిందూ ధర్మం అనలేదు, ఫలానా ధర్మం అనలేదు, ఫలానా దేశం అనలేదు, అమెరికా అనలేదు, సింగపూర్ అనలేదు, భారతదేశం అనలేదు. అక్కడ ఏమన్నా లోకే అన్నాడు. ఈ లోకములో ఉన్నటువంటి పురుషులు అంటే ఆత్మలు. అంటే వాళ్ళు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా ఆత్మలు ఆత్మలే కదండి. అర్థమైందండి? అందుకని ఆరో అధ్యాయంలో ఐదు ఆరో శ్లోకాల్లో ఏం చెప్తాడు? నీవు రిజెక్ట్ చేసినా కూడా, నువ్వు వ్యతిరేకించినా కూడా, ఆత్మజ్ఞానం నాకు అక్కర్లేదు అనుకున్నా కూడా నీలో ఆత్మ ఉన్నది కదా. నీ ఆత్మనే నీ యొక్క అధోగతి పాలవడానికి కారణమవుతుంది. నువ్వు బ్రతికుండగానే ఆత్మజ్ఞానాన్ని పుణికి పుచ్చుకొని ఆత్మ యొక్క అనుభూతి, ఆత్మ యొక్క అనుభవం చేసుకున్నట్లయితే అదే ఆత్మ నిన్ను ఉద్ధరిస్తుంది. ఆధ్యాత్మిక పదంలో చాలా ఉన్నతమైనటువంటి శిఖరాలకు తీసుకొని వెళుతుంది అంటాడు. ఉద్ధరేదాత్మనాత్మానం నా ఆత్మానం అవసాదయే ఆత్మైవ హి ఆత్మనో బంధువు ఆత్మైవ రిపురాత్మన. రిపు అంటే శత్రువు, నీకు నీవే శత్రువు, నీకు నీవే బంధువు. ఆత్మజ్ఞాని నీకు నీవే బంధువు. అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు, దేహభ్రాంతిలో కూరుకుపోయినటువంటి వాళ్ళు, వారు మీకు మీరే శత్రువులు అంటున్నాడు భగవంతుడు. అది ఆరో అధ్యాయంలో ఐదు, తర్వాత ఆరో శ్లోకం కూడా అదే విధంగా చెప్తాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ద్వావిమౌ పురుషౌ లోకే. ఎవరంటే రెండు రకాల వాళ్ళు. ఒకటేమో క్షర. క్షర అంటే నేను దేహము నూటికి నూరు శాతము. ఈ క్షర అంటే వినాశనమయ్యేటువంటిది, క్షర అంటే క్షీణించేది, క్షర అంటే పెరిషబుల్ అంటారు, డిస్ట్రక్టిబుల్ అంటారు. అర్థమైందండి? వినాశికారి క్షర. అక్షర అంటే అవినాశి.
రెండు రకాల వాళ్ళు పురుషులు ఉన్నారంట. ఒకడు పురుషని గుర్తించి నేను ఆత్మని, ఇది నా దేహము, ఆత్మ ఈ శరీరానికి యజమాని, ఆత్మ అవినాశి, ఇది వినాశి. ఈ యొక్క స్పష్టత పరమాత్మ ఆ ఈ విధంగా గీతా బోధన ద్వారా చేస్తున్నటువంటి ఆ సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము, అంటే complete spiritual knowledge and spiritual wisdom, ఈ రెండింటిని పుణికిపుచ్చుకొని చక్కటి మార్గంలో పరమాత్మ యొక్క మార్గదర్శకంలో అర్థమైందండి. ఆ విధంగా తన యొక్క జీవితాన్ని నడిపించేటువంటి ఆ విధంగా ఉన్నటువంటి వాడు అక్షరుడు. లేదు దేహం అనుకునేవాళ్ళు అక్షరుడు. క్షర అంటే దేహాభిమానులు, అక్షర అంటే ఆత్మాభిమానులు. ద్వావిమో పురుషవులోకే క్షరశ్చాక్షరమేవ. మరి తదుపరి పంక్తులు ఏమన్నారు చెప్పండి? క్షర సర్వాణి భూతాని అన్నాడు. ఏమైందండి? ప్రతి ఒక్కరిలో క్షర, ఈ వినాశి కాబడుతున్నటువంటి శరీరము ప్రతి ఒక్కరికి ఉన్నది. ప్రస్తుతానికి మనం మనుషులు అని అర్థం చేసుకోండి. ఇక్కడ మామూలుగా గీతా పుస్తకాల్లో సర్వ ప్రాణులు అని ఇస్తాడు, తప్పులేదు. ఇప్పుడు చీమ చనిపోయినా ఆ యొక్క శరీరాన్ని విడిచిపెట్టే పోతుంది, ఒక కోతి చనిపోయినా శరీరాన్ని విడిచిపెట్టి వెళుతుంది, ఒక పిల్లి చనిపోయినా కుక్క చనిపోయినా ఆ విధంగా శరీరాలని విడిచిపెట్టే, జల ఇక్కడ సముద్రంలో ఉన్న చేపలు చచ్చిపోయినా చేప ఆ శరీరాన్ని విడిచిపెడుతుంది. క్షర సర్వాణి భూతాని అంటే ప్రతి ఒక్క ప్రాణికి క్షర వినాశి కాబడినటువంటి శరీరం ఉన్నది. అర్థమైంది? ఇప్పుడు వినాశి కా కారకమైనటువంటి శరీరం ఉన్నది అంటే ఆ భ్రాంతిలో ఉన్న ఉన్నారు అంటే నేను శరీరం అనుకుంటారు. లేదు, ఈ శరీరము ద్వారా నా యొక్క విద్యుక్త పాత్రని అభినయిస్తున్నాను, భగవంతుడి యొక్క మార్గదర్శక సూత్రాల ఆధారంగా, భగవంతుడు ఇచ్చినటువంటి శ్రీమతం ఆధారంగా నేను ప్రయాణము చేస్తున్నాను అని మీరు భావించినట్లయితే మీరేం చేస్తారు?
చట్నీ అట్లుంటే చేస్తాను బాగా.
ఈ విధంగా శరీరములో ఉంటూ కూడా మీ యొక్క పాత్రని ఆత్మ ఆజ్ఞ ఆత్మ జ్ఞానముతో సంపూర్ణంగా స్పష్టంగా భగవంతుడు నిర్దేశించిన విధంగా అభినయిస్తారు. అర్థమైందండి? క్షర క్షర సర్వాణి భూతాన్ని, నో ఎక్సెప్షన్. అమెరికా ప్రెసిడెంట్ కూడా క్షర శరీరం వినాశి శరీరం ఉంది, అవినాశి ఆత్మ ఉంది. ఇండియా ప్రైమ్ మినిస్టర్కి క్షర అక్షర. ప్రపంచంలో దేహదారులందరూ ముప్పై మూడు కోట్ల దేహి దేవి దేవతల క్షర అక్షర. అర్థమైందండి? అదేవిధంగా సాధువులు, సంతులు, ఋషులు, మునులు, పీఠాధిపతులు, మహామండలేశ్వరులు, గురువులు, లేకపోతే జగద్గురువులు అంటారు కదా, వీళ్ళందరికీ కూడా వినాశీకారికమైనటువంటి క్షర ఉన్నది.
క్షరః సర్వాణి అన్నాడు అక్కడ. అంటే ఎవరు ఎక్సెప్షన్ కాదు, భగవంతుడు తప్ప ఇంకెవ్వరు ఎక్సెప్షన్ కాదు. భగవంతుడికే తన సొంత శరీరం లేదు, అందుకనే ఆయన్ని పరం ఆత్మ అన్నాం, పతిత పావనుడు అన్నాం, దివ్య గుణాల సాగరుడు అన్నాం, విశ్వాత్మలందరికీ తండ్రి అని అన్నాం, భగవంతుడు ఒక్కడే పరమ సత్యము అని అన్నాం, పరమ భగవంతుడు ఒక్కడే సర్వశక్తివంతుడు అన్నాం, భగవంతుడు ఒక్కడే త్రిగుణాలకి అతీతుడు అని అన్నాం. ఎన్ని రకాలుగా చెప్తున్నాడు, అన్ని యాంగిల్స్లో మనకు అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కేవలం మనం తెలుసుకుంటే మనకు స్పష్టమవుతుంది. అంధవిశ్వాసంలో మనం ఏమి కూడా మనం ఎక్కడికి కూడా వెళ్ళలేమండి. టెంపరీగా ఏదో కొంత ఆనందం పొందితే పొందొచ్చు, కానీ కానీ అది మన యొక్క జీవితాన్ని ఉద్ధరించదు, ఆత్మని శుద్ధి చేయదు. క్షర సర్వాణి భూతాని కూటస్థో అక్షర ఉచ్యతే అన్నాడు. కూటము అంటే ఏంటి? కూటస్థో అంటే కూటము అన్న పదం నుంచి వచ్చింది. కూటము అంటే ఇంగ్లీష్లో యాన్విల్ అంటారు, ఏఎన్విఐఎల్, యాన్విల్. యాన్విల్ అంటే ఏంటి? ఇప్పుడు ఈ విధంగా చూసారా, కంసాలి వీళ్ళు ఉంటారు, చెప్పులు కుట్టుకునే వాళ్ళు, ఒక ఇనుప ముద్దని పెడతారు అక్కడ. ఆ విధంగా దాన్ని యాన్విల్ అంటే బొమ్మ కూడా మీకు డిక్షనరీలో, విక్టోరియన్ డిక్షనరీలో మీకు ఆ బొమ్మ కూడా ఇస్తారు. ఒక యాన్విల్ నుండి ఒక ఇనుప ముద్దని పెట్టి దాని మీద వేరే వేరే ఆ రాళ్ళని, రా అది కాదు, వేరే వేరే ఇనుప రాడ్స్ని బెండ్ చేస్తారు. దాని మీద పెట్టి కొడుతుంటారు, సుత్తేసి కొడుతుంటారు. పైన కొట్టినటువంటి ఆ వస్తువు మారుతుంది, కానీ ఆ కూటం అనేది చెక్కు చెదరదు. అర్థమైందండి? చెప్పులు కుట్టేవాడు చెప్పులు పెట్టి కొడుతుంటాడు, ఇనుప వస్తువులు తయారు చేసేవాడు బెండ్ చేసే వస్తువులు కొడుతూనే ఉంటాడు. సో అది కూటం అనమాట. కూటస్థో అంటే ఏంటి? అక్షర ఆత్మ చెక్కు చెదరదు, ఎల్లప్పటికీ ఆత్మస్థితిలోనే ఉంటుంది. ఆత్మ అవినాశి, ఆత్మ దివ్య గుణాలతో నిండి ఉన్నది, సర్వశక్తులతో నిండి ఉన్నది. పరమాత్మ యొక్క సంతానము అన్న గుర్తింపు ఆత్మ అభిమానిగా ఉన్నప్పుడు మీకు అర్థమవుతుంది. సో కూటస్థో అక్షరం. మీకు అర్థమైంది కదండి? రెండు రకాల వాళ్ళు ఉన్నారు. ఎందుకు చెప్తున్నాడు? రెండు రకాల వాళ్ళు ఉన్నారని భగవంతుడు ఎందువల్ల చెప్తున్నాడు? ఎందుకు చెప్తున్నాడు అంటే మీరు ఏ వర్గంలో ఉన్నారు అది చూసుకుని శ్రేష్టమైన వర్గం ఏదైతే ఉందో, పరమాత్మ యొక్క అనుభూతి చేసే వర్గం ఏదైతే ఉందో అక్షర, ఆ వర్గంలోకి మీరు పరివర్తన చెందడానికి ఒక అవకాశం, ఒక ఆపర్చునిటీ మీకు కల్పిస్తుంది. ఒకసారి ఈ శ్లోకాన్ని మళ్ళీ వినండి. ద్వావి, మీకు తత్వం అర్థమవుతుంది కదా, ముందు నేను తత్వం చెప్తున్నా. తత్వం అంటే యథార్థం గుర్తు. తత్వం అంటే సత్యము, తత్వం అంటే లాజిక్, తత్వం అంటే ఇంగిత జ్ఞానము, truth, logic and common sense. ఈ మూడింటిని విస్మరిస్తే అది టెంపరీ జ్ఞానమే, టెంపరీ బెనిఫిట్ ఏదో ఇస్తుంది తప్ప మీకు ఆత్మని శుద్ధి చేయదు, మీ యొక్క జీవితాన్ని ఉద్ధరించదు. ఈ యొక్క జన్మలో కానివ్వండి, తదుపరి అతి త్వరలోనే స్థాపన కాబడేటువంటి సత్యత్రేతాయుగాల్లో మీరు ఎంట్రీ కూడా మీకు దొరకదు అందులో. ఇది చాలా తీవ్రమైన విషయము. ఇది ఇది భగవంతుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇందులో ఎటువంటి అపోహలు ఉండడానికి అవకాశం లేదు, సంశయాలు ఉండడానికి అవకాశం లేదు.
ఇప్పుడు ఈ యొక్క శ్లోకాన్ని మరొకసారి వినండి జాగ్రత్తగా. ద్వావిమౌ పురుషౌ లోకే క్షర అక్షర ఏవచ క్షరః సర్వాణి భూతాని కూటస్థో అక్షర ఉచ్యతే. ఇప్పుడు గీతలో మనం భా భాష్య ప్రకారంగా రాసుకున్న పుస్తకాలు ఏ విధంగా ఇచ్చారో మీరు కూడా దగ్గర పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది. పదిహేనో అధ్యాయంలోని పదహారవ శ్లోకం పురుషోత్తమ ప్రాప్తి. అక్కడ చూసారా, పురుషోత్తమ యోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగం అంటే ఎందుకు వాళ్ళు పెడుతున్నాడు అందులో? మీరు పరమాత్మని ప్రాప్తి చేసుకుంటారు. భగవంతుడు చెప్తున్నాడు, మీరు ఈ విధంగా నేను చెప్పినట్టుగా కానీ చేసినట్లయితే నన్ను, నా యొక్క ఉనికిని మీరు అనుభూతి చేస్తారు. నా నుండి శక్తులు, గుణాలు తీసుకునే ఒక ఆ యొక్క మీడియంని మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఇది చెప్పడం చాలా ముఖ్యమండి. ఎందుకు చెప్తున్నా ప్రతి ప్రతి శ్లోకం ఎందుకు చెప్తున్నానంటే మీరు కొన్ని కరెక్షన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఎక్కడైతే అవసరం ఉంటుంది, ఎందుకంటే భాష్యం ఆధారంగా భాష్యం ఆధారంగా ఇంటర్ప్రిటేషన్. ఇది మామూలుగా కృష్ణుడు కురుక్షేత్ర యుద్ధ మైదానములో అర్జునుడికి మాత్రమే చెప్పడం జరిగింది. దానిని నా జీవితానికి ఎలాగ అన్వయించుకోవాలి అది భాష్యం. అర్థమైందండి? ఇప్పుడు జ్ఞానపరంగా ఏంటి, అర్జునుడు అంటూ నువ్వే నాయనా, కురుక్షేత్రం అంటే ఈ దేహమే క్షేత్రము, ఈ యొక్క కురు అంటే కర్మలు, కర్మక్షేత్రము కురుక్షేత్రం అంటే ఇదే నాయనా, దీనిని ఇప్పుడు ధర్మక్షేత్రంగా మార్చుకోవాలి. సత్యయుగంలోనికి వెళ్ళాలి అంటే, ధర్మయుగంలోకి వెళ్ళాలి అంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి అని భగవంతుడు చెప్తున్నాడు కదా. అలాంటప్పుడు నీవు ధర్మకర్మలు, సత్యకర్మలు, శ్రేష్ఠ కర్మలు మాత్రమే నీవు చెయ్యాలి అంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ పదిహేను అధ్యాయం పదహారు ఏం చెప్తున్నారు గమనించండి. ఈ జగత్తునందు క్షరుడు అంటే నశ్వరుడు, నశ్వరుడు అంటే ఏంటి? వినాశి. అర్థమైందండి, పెరిషబుల్. అక్షరుడు అంటే వినాశరహితుడు, అక్షరుడు అంటే వినాశరహితుడు. ఈ జగత్తునందు క్షరుడు అక్షరుడు అని పురుషులు రెండు విధాలుగా రెండు విధములుగా గలరు. సకల ప్రాణుల శరీరములు నశ్వరములు, జీవాత్మ నాశరహితుడు. ఇందులో చిన్న కరెక్షన్ మీరు ఏం తీసుకోవాలి అంటే, అర్థమైందండి, రెండు వర్గాల వాళ్ళంటే ఒకరేమో ఈ నశ్వరమైనటువంటి శరీరాన్ని, ఇది నశ్వరము, అర్థమైందండి, ఆత్మ ఆ విధంగా స్థాయిగా ఉండేటువంటిది, ఆత్మ పవిత్రమైనది అని తెలుసుకుని ఆ విధంగా జీవించేవాళ్ళు ఒక వర్గము. లేదు ఈ క్షరుడు అనేటువంటి ఈ యొక్క శరీరం ఆధారంగా జీవన జీవనాన్ని గడిపేవారు రెండవ వర్గము. ఇప్పుడు మనం ఏం చేయాలి? దేహభ్రాంతిలో ఉండి శరీరాన్నే ప్రేమించుకుంటూ శరీరం కొరకే మనము ఈ జీవితాన్ని అర్పణ చేసేటువంటి వర్గంలో ఎవరైతే ఉన్నారో, అత్యధిక సంఖ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే ఈ విధంగా అక్షర వర్గంలోకి రావాలి. అప్పుడు పరమాత్మక ప్రాప్తి వాళ్ళకి జరుగుతుంది. రెండవ విషయంలోకి వెళ్ళిపోతున్నామండి మనము. రెండవ విషయంలోకి ఏ శ్లోకం తీసుకోబోతున్నానంటే మీకు ఏడవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం అండి. రెండవ విషయం ఏంటి? భగవంతుడు త్రిగుణాతీతుడు అని అన్నాం కదండి. ఈ త్రిగుణాతీతుడు అన్న దాంట్లో నేను మీకు ఈ ఒక రెండవ దీంట్లో తీసుకుని వెళ్తున్నాను. శ్రద్ధగా వినండి ఒక్కసారి, చాలా ఇంపార్టెంట్ విషయాన్ని చెప్తున్నాను. ఇది చాలా శ్రద్ధ వహించితే కానీ మీకు ఇది అర్థం కాదన్నమాట. అర్థమైందండి? అది ఏడవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం. ఒక్కసారి శ్లోకాన్ని వినండి, ఒక్కసారి శ్లోకాన్ని వినండి, జాగ్రత్తగా వినండి. మనం గత ఎపిసోడ్లో ఏం ఏం చెప్పుకున్నామండి? యో యో యాం యాం తను భక్త అన్నాం కదా. ఎవరెవరు ఏ విధంగా ఏ దేవతా స్వరూపాన్ని వాళ్ళు పరిపూర్ణంగా విశ్వసిస్తారో అటువంటి వారి యొక్క విశ్వాసము ఆధారంగా ఆయా దేవత పట్ల నిశ్చయాన్ని ఇంకా బలపరుస్తాను, దృఢపరుస్తాను, అది నేను చేసే పని అని చెప్పారు. అర్థమైందండి? భగవంతుడు యో యో యాం యాం తను భక్త, అది దాని ముందు శ్లోకం అన్నమాట. ఇప్పుడు దానిని అనుసరించి మనం ఈ శ్లోకం వింటే కొంచెంగా క్లారిటీ వస్తుంది. ఏమొస్తుందండి? సతయా సతయా శ్రద్ధయా భక్త సతయా శ్రద్ధయా యుక్త తస్యారాధనమీహతే సతయా శ్రద్ధయా యుక్త తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్ అన్నారు. ఈ యొక్క శ్లోకాన్ని జాగ్రత్తగా మరొకసారి చెప్తాను వినండి. సతయా శ్రద్ధయా యుక్త సతయా శ్రద్ధయా యుక్త తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ విహితాన్ మయైవ విహితాన్ హితాన్. ఒకసారి పదవిచ్ఛేదం చేద్దాం. ఇందులో చాలా నిగూఢ రహస్యం. మనం చెప్పుకునే మన అంశం టాపిక్ ఏంటి? ఆధ్యాత్మిక రహస్యాలు, భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు. ఈ రహస్యం ఎవ్వరు కూడా అర్థం చేసుకున్నా కూడా వాళ్ళ జీవితం మారిపోతుంది, పరమాత్మ పట్ల ప్రేమ కలుగుతుంది. అర్థమైందండి? సతయా శ్రద్ధయా యుక్త అన్నాడు. యుక్త అంటే కూడిన, శ్రద్ధతో కూడిన, స అంటే ఎవరైతే, అంటే అట్టి భక్తుడు అని అర్థం అనమాట. సతయ అంటే పైన చెప్పారు కదా, ఏ ఏ భక్తుడు ఏ ఏ విగ్రహాన్ని ఏ ఏ దేవతా స్వరూపాన్ని ఆరాధిస్తారో వారి భక్తిని నేను గట్టిపరుస్తానన్నాడు కదా. అట్టి భక్తుడు సతయా శ్రద్ధయో శ్రద్ధయా యుక్త తస్యారాధనమీహతే. తస్య అంటే తస్య ఆరాధన అంటే ఆయా దేవతని ఆరాధించినప్పుడు సతయా శ్రద్ధయా యుక్త తస్యారాధన ఈహతే. ఈహతే అంటే ఇష్టపడతాడు. ఫలానా నేను లక్ష్మీదేవినే కొలుస్తాను, ఫలానా వినాయకుడినే నేను ఇష్టపడతాను, నాకు వినాయకుడే ప్రాణము, లేకపోతే ఆంజనేయ స్వామి నేను ఉపాసకుడిని, శ్రీరాముడిని ఉప ఉపాసకుడిని. సో ఈ విధంగా తస్యారాధన ఈహతే. ఆరాధన అంటే పూజ.
ఏమండి, తస్యారాధన విహతే లభతే చ తతః కామాన్. లభతే అంటే ప్రాప్తి, తతః కామాన్ ఏ ఏ కోరికలైతే ఆయన ఆ యొక్క దేవతా స్వరూపం నుండి కోరుకుంటున్నాడో, అర్థమైందండి, కోరుకుంటున్నాడు కదా వెంకటేశ్వర స్వామి నుండి ఫలానా అయ్యో మా అమ్మాయికి మంచి సంబంధం కుదరాలి, లేకపోతే మా అబ్బాయి ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళారు వారు సెలెక్ట్ అవ్వాలి, ఫలానా ఉద్యోగంలో ఆయన ఇంటర్ రిటన్ టెస్ట్ పాస్ అయ్యాడు, ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ఇప్పుడు సెలెక్ట్ అవ్వాలి, అందుకని ఒక మొక్కు కొనుక్కుంటాం భగవంతుడితోని. ఆ విధంగా మొక్కులు ఉంటాయి. ఈ విధంగా ఉన్నట్లయితే నేను తలనీలాలు సమర్పించుకుంటాను, లేకపోతే కాలినడకన వస్తాను, లేకపోతే ఈ విధంగా నీకు ఇంత ధనం ఇస్తాను, లేకపోతే ఒక కిరీటం చేయిస్తాను, ఇలా ఉంటుంది. ఈ రౌ రకరకాల ఈ భౌతిక కోరికలు, ఈ భౌతిక కోరికల ఆధారంగా, అర్థమైందండి, భౌతిక కోరికల ఆధారంగా ఏవైతే దేవతా స్వరూపాన్ని మనం కొలుస్తూ ఉన్నామో, అర్థమైందండి. ఇప్పుడు చూడండి, నాలుగో పంక్తి మీకు అద్భుతమైన రహస్యాన్ని ప్రకటిస్తోంది. ఏమిటండి అది? ఏమన్నాడు? మయైవ విహితాన్ హితాన్. మయైవ అంటే మయి ఏవ, ఏ కోరికలైతే నీవు ఫలానా దేవత పట్ల విశ్వాసముతో నువ్వు కోరుకుంటున్నావో ఆ దేవత నిన్ను ఆ కోరికలను పొందే విధంగా అనుగ్రహిస్తుంది. చూసారా? ఆ అనుగ్రహం దేనివల్ల వస్తుంది అనుకుంటున్నావు? నేను ఇంటర్ఫీర్ అవుతున్నాను అక్కడ. మయైవ విహితాన్ హితాన్ అన్నాడు. మయి మయైవ అంటే నేను ఆ కోరికలను తీర్చడానికి వారి ద్వారా మీ కోరికలను తీరుస్తున్నాను అంట. అంటే దేవతా విగ్రహాలు, దేవతా స్వరూపాలు ఇండిపెండెంట్గా ఏమీ చేయటం లేదు నాయనా. నువ్వు నన్ను అర్థం చేసుకోవడానికి నీకు శక్తి సరిపోలేదు, నీ సంస్కారాలు ఆ విధంగా మ్యాచ్ కావటం లేదు, సత్యత ఆధారంగా జీవితాన్ని నువ్వు ముందుకు తీసుకుని వెళ్ళలేకపోతున్నావు. దీనికి కారణము బుద్ధి నేత్రాన్ని నువ్వు తెరుచుకోలేదు, దేహభ్రాంతిలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితం గడిపేస్తున్నావు, నేను దేహమన్న భ్రాంతిలోనే ఉన్నావు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని తప్పుడు పనులు నీవు చేస్తున్న కారణంగా భయము నుండి భక్తి పుట్టింది, భక్తి నుండి ఒక విగ్రహారాధన చేస్తున్నావు, దేవీ దేవతల యొక్క ఆరాధన చేస్తున్నావు. ఆ ఆరాధన ద్వారా నీవు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరికలను దేవతలు తీర్చటం లేదు, నేను తీరుస్తున్నాను. మయైవ విహితాన్ హితాన్, కోరుకునే కోరికలు దేని ఆధారంగా ఇస్తాడు ఒక్కసారి గమనించండి. నిజంగా మనం ఏదో కోరుకుంటామండి, లేకపోతే నాకు పది కిలోల బంగారం కావాలని కోరుకుంటే భగవంతుడు ఇచ్చేస్తాడా? లేకపోతే నాకు పెద్ద ఉద్యోగం కావాలి, ప్రమోషన్, ఇప్పుడు చిన్న క్యాడర్లో ఉన్నాను, ఒక్కసారి జనరల్ మేనేజర్ అయిపోవాలంటే ఇచ్చేస్తాడా?
అర్థమైందండి? ఏ విధంగా అంటే ఇప్పుడు నేను దేవతా స్వరూపాల ద్వారా మీరు కోరుకున్న కోరికలను నేను తీరుస్తాను అన్నప్పుడు ఎటువంటి కోరికలు తీరుస్తాడు, దేని ఆధారంగా తీరుస్తాడు? ఇది ముఖ్యమైన ప్రశ్న. లేకపోతే బ్రహ్మాండమైన కోరికలు, ఇంకా ఈ పరమాత్మను అవసరం లేదు నాకు, దేవత ద్వారా నేనేమంటాను, నాకు పెద్ద బంగళా కావాలి అంటాను, లేకపోతే ఒక యాభై లక్షలు కోటి రూపాయలు ఖరీదు చేసే ఒక వాహనం కావాలని కోరుకుంటాను. అవుతుందా చెప్పండి? అవదు. దేని ఆధారంగా తీరుస్తాడు అంటే మళ్ళీ మన యొక్క వారి యొక్క ఏ భక్తుడి యొక్క కార్మిక ఫిలాసఫీ ఏదైతే ఉందో దాన్ని ఇంగ్లీష్లో కాస్మిక్ లా అంటారు, కాస్మిక్ లా అంటారు. లేకపోతే ఇంకేమంటారు, కర్మ సిద్ధాంతము అంటారు, కర్మ ఫలము అంటారు. అర్థమైందండి? నీవు చేసుకున్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో, ఎన్నో జన్మ జన్మలుగా చేసుకున్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అందులో నీవు చేసిన శ్రేష్ఠ కర్మల ద్వారా నీకు దా ఆ ఫిలాసఫీ ప్రకారంగా, ఆ సిద్ధాంతం ప్రకారంగా నీవు మంచి చేసుకున్న వాటి దాని ప్రతి ఫలితంగా నీ యొక్క కోరికలు నెరవేరబడతాయి, నా ద్వారా నెరవేరబడతాయి అంటున్నాడు. అప్పుడు అలాంటప్పుడు నాకు వంద కిలోలు బంగారం కావాలంటే భగవంతుడు ఇచ్చేస్తున్నాడు అంటే అలా ఇవ్వడండి. మీరు మళ్ళీ చేసుకున్న నీవు చేసి, అందుకనే అంటారు మీరు మంచి కర్మలు చేయండి, శ్రేష్ఠ కర్మలు చేయండి, ఎవరికి దుఃఖం ఇవ్వకండి, ఎవరి నుంచి ఆ ఎవరి నుంచి శాపనార్థాలు పొందకండి. ఏమండి, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ, ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించాలి. ఇలాగా మనం ఎన్నో శ్లోకాల ద్వారా, మహిమల ద్వారా ఆ యొక్క భగవంతుని ముందు మనం పెడుతున్నాం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ అని. అర్థమైందండి? అందువలన భగవంతుడు ఏం చేస్తున్నాడు అంటే కార్మిక్ ఫిలాసఫీ, ఆ కార్మిక్ బాండేజ్, ఆ కర్మ ఫిలాసఫీ ఏదైతే ఉందో అది చాలా గుహ్యమైందండి, తెలియదు యాక్చువల్గా. భగవంతుడు రోల్ ఏమీ లేదండి మధ్యలో. ఆయన నేను తీరుస్తున్నాను అంటున్నాడు ఏంటి ఏంటి ఆ యొక్క కర్మ సిద్ధాంతాన్ని అమలు పరుస్తున్నాను నేను. అర్థమైందండి? పద్దెనిమిది అరవై ఒకటిలో చెప్తాడు చూస్తారా, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అంటాడు. ఆయన ఈ యంత్రం నడిపించే ఈ యంత్రాన్ని మూవ్ చేస్తా అంతే నేను, దాని ప్రకారంగా నీవు ఎటువంటి కర్మ చేసుకుంటే అటువంటి ఫలితం నీకు దొరుకుతుంది. అర్థమైందండి? అందుకనే మంచి కర్మలు మనం చేసుకోవాలి, శ్రేష్టమైన కర్మలు చేసుకోవాలి. భ్రష్ట కర్మలు, నీచ కర్మలు, నికృష్ట కర్మలు, అవతల వాళ్ళని దుఃఖానికి గురి చేసే కర్మలు మనము ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చేసినట్లయితే ఆ యొక్క ఫలితాన్ని మనము ఈ జన్మలోనో పై జన్మలోనో తప్పకుండా అనుభవించి తీరాలి. ఇది కర్మ సిద్ధాంతము అంటాడు. మీకు మంచి శ్లోకం చెప్తాను. నాలుగో అధ్యాయంలో పదిహేడో శ్లోకం కూడా రాసుకొని తర్వాత కావాలంటే డీటెయిల్ చర్చించుకోవచ్చు. జస్ట్ కర్మ ఫిలాసఫీ చాలా గుహ్యమైంది అంటాడు. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహన కర్మణో గతి అంటాడు. గహనా కర్మణో గతి అంటే ఏంటి? కర్మల యొక్క గుహ్యగతి చాలా లోతైనది నాయనా. ఈ రోజున ఇంతమందిని దుఃఖ పెడుతున్నావు, ఇంతమందిని మోసం చేస్తున్నావు, ఇన్ని రకాల ఆహారం కల్తీ చేస్తున్నావు, ఇన్ని రకాల మందులు కల్తీ చేస్తున్నావు, స్మగ్లింగు, బ్లాక్ మార్కెటింగ్, లూటింగు, మర్డర్లు, ఈ విధంగా తగాదాలు, కొట్లాటలు పెట్టి ఆ విధంగా చేసి డబ్బు సంపాదించుకొని పెద్ద పెద్ద బంగళాలు, పెద్ద పెద్ద వాహనాలు, ఇండస్ట్రీలు స్థాపన చేసుకుంటున్నావు నాయనా. ఇదంతా కూడా పూచిక పుల్లతో సహా నీవే అనుభవం చేసి తీరాలి అంటున్నాడు. ఇదన్నమాట కర్మల గుహ్యగతి. ఇది తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనలో ఒక చైతన్యం వస్తుంది. ఎందుకంటే కేవలం ఒక్క జన్మ ఇప్పటికే డెబ్బై సంవత్సరాలు, నా నా వయసు తీసుకుంటే డెబ్బై ఒకటి, మేబీ ఇంకో ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో మనకు తెలియదు. ఉన్నంత వరకు నలుగురికి ఆనందాన్ని పంచే విషయాన్నే మనం ఫోకస్ చేసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే మన జీవితము సార్థకమవుతుంది, ఈ జీవితం బాగుంటుంది, ఆయుష్ పెరుగుతుంది. అర్థమైందండి? అదేవిధంగా తదుపరి జన్మలు కూడా బాగుంటాయి. ఒక్కసారి భగవద్గీతలో ఈ శ్లోకం గురించి ఏం చెప్పాడో చూద్దామండి. ఏడవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకము మీ దగ్గర ఉన్న పుస్తకంలో కూడా చదువుకోవచ్చు. సతయా శ్రద్ధయా యుక్త తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. అంటే ఇప్పుడు ఈ చర్చని వింటే తర్వాత మీరు శ్లోకాన్ని చదువుకున్నారనుకోండి, చాలా బాగా అర్థమవుతుంది. అర్థమైంది? ప్రతి శ్లోకంలో ఒక సందేశం ఉన్నదండి. సందేశం లేకుండా పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారం చేసుకుంటున్నాము కాబట్టి మనకి గీత అంటే అంతగా ఇష్టపడట్లేదు. వేద మంత్రాలు అంటే ఇష్టపడుతున్నాయి, ఎవరైనా బ్రహ్మసూత్రాలు చెప్తుంటే ఇష్టపడుతున్నాం, రామాయణ మహాభారతం సీరియల్స్ అంటే ఇష్టపడుతున్నాం. కానీ అన్నిటికంటే మించినటువంటిది సర్వశాస్త్రమయి శిరోమణి శ్రీమద్ భగవద్గీత అని చెప్పి అర్థం చేసుకున్నప్పుడు భగవద్గీతను చదివితే ఇంకా ఏమీ చదవక్కర్లేదు. ఏడవ అధ్యాయంలో రెండవ శ్లోకంలో చెప్పారు. అర్థమైందండి? జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషతః యజ్ఞాత్వా నేహ భూయో అన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతి. యజ్ఞాత్వా న ఇహ, ఇహ అంటే ఈ లోకములో ఇంకా అన్యత్ జ్ఞాతవ్య, ఇంకా ఏ యొక్క శాస్త్రము కానీ, ఏ యొక్క గ్రంథము కానీ, ఏ యొక్క జ్ఞానము కానీ, ఏ యొక్క ప్రవచనము కానీ, ఏ యొక్క విధానము నీకు అవసరం లేదు. నేను సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము, సంపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞానము చెప్తున్నాను అంటాడు. ఒకసారి ఏమన్నాడో చూద్దాం. ఇక్కడ పై శ్లోకంతో అన్వయించుకోండి. ఏడు ఇరవై ఒకటి నుంచి అన్వయించుకుంటే ఇక్కడ ఏమంటున్నాడు? అట్టి సకామ భక్తుడు. అర్థమైందండి? సకామ భక్తుడు అండర్లైన్ చేసుకోండి. సకామ, నిష్కామ కాదు. అంటే కోరికల ఆ యొక్క కర్మల యొక్క ఫలితాన్ని దృష్టి దృష్టిలో పెట్టుకుని చేసేవాడు అనమాట. అర్థమైందండి? నేను పరీక్ష రాస్తున్నాను, ఖచ్చితంగా నేను పాస్ అవ్వ తీరాల్సిందే. ఒకవేళ బై ఛాన్స్ ఒక మార్కుతో ఫెయిల్ అయిపోయాడు అనుకోండి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. అర్థమైందండి? నా ఫ్రెండ్కి తొంభై ఐదు వచ్చింది, నాకేమో డెబ్బై వచ్చిందని సూసైడ్ చేసుకుంటున్నారు. నాలుగు మార్కులు తేడా వస్తే నాకు ర్యాంక్ పోయిందని సూసైడ్ చేసుకుంటున్నారు.
ఇదంతా ఇదేనిగా అర్థమవుతుందండి. ఇదేనమాట ఇక్కడ విషయం అంటే సకామ నిష్కామ. అందుకని నువ్వు కర్మ ఫలితాన్ని విడిచిపెట్టాయని చెప్పి ఒక ఇరవై శ్లోకాలు చెప్పడం జరిగింది. అవన్నీ ఇరవై శ్లోకాలు కాబట్టి మీకు లిస్ట్ ఇస్తాను, ఏదన్నా ఒక ఎపిసోడ్ రాసుకోండి మీరు. నీ కర్మ ఫలితాన్ని మీద ఆశించ ఆశించకు, నీవు కర్మ చేయి అంతే. కర్మ చేయడమే కానీ కర్మ ఫలితం మీద నీకు అధికారం లేదంటాడు. కర్మణ్యేవ అధికారస్తే. అట్టి సకామ భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతనే ఆరాధించును. దేవతలకి పరమాత్మకి ఉన్నటువంటి వ్యత్యాసం చెప్తున్నాడు. పరమాత్మ ఏ విధముగా దేవతల కంటే శ్రేష్ఠుడు అన్న విషయాన్ని మనం ముందుకు తీసుకుని వస్తున్నాడు. అట్టి సకామ భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతనే ఆరాధించును. తత్ఫలితముగా తత్ఫలితముగా నా అనుగ్రహము వలన, అండర్లైన్ చేసుకోండి, నా అనుగ్రహం అంటే భగవంతుడు అంటున్నాడు కాబట్టి భగవాను వాచి కదా, నా అనుగ్రహం వలన ఆ దేవత ద్వారా ఆ భోగములను అతడు తప్పక పొందగలడు. అర్థమైందండి? అతడు ఆ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తన యొక్క కర్మ ఫిలాసఫీ ప్రకారంగా, కర్మ సిద్ధాంతం ప్రకారంగా, కాస్మిక్ లా ప్రకారంగా ఆ విధంగా అవి తోడొచ్చి మనం ఈ గత జన్మలో ఈ జన్మలో చేసుకున్న పుణ్య కర్మల తోడొచ్చి ఆ యొక్క కర్మ యొక్క ఫలితము ఈ యొక్క కోరికలను తీర్చే విధంగా భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తున్నాడు అని ఈ శ్లోకము తప్పకుండా చెప్తుంది. ఇప్పుడు మనము తదుపరి ఎపిసోడ్లో ఈ యొక్క ఇదే విషయాన్ని దేవతల ద్వారా మనం అర్చించాము, ఆరాధన చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, అదేవిధంగా పరమాత్మని ధ్యానం చేస్తున్నాం, ఆత్మానుభవం చేసుకుంటూ రాజయోగము ద్వారా ఈ రెండింటిలో ఏది గొప్పది అని స్పష్టంగా అర్థం చేయించేటువంటి ఒక శ్లోకం, మరొక శ్లోకాన్ని తీసుకొని మీ ముందుకు రాబోతున్నానండి. ఇంతవరకు సెలవు. మీ అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు త్రిగుణాతీత తత్వాన్ని, ఆ తత్వంలోని కొన్ని రహస్యాలను వివరంగా విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.